ఊరికి ఉపకారం, ప్రగతికి సోపానం. అభివృద్ధికి చిరునామాలు దత్తత గ్రామాలు. అదే స్ఫూర్తితో ఇప్పుడు P4కు ప్రభుత్వం శ్రీకారం. అప్పట్లో గ్రామాలు, ఇప్పుడు కుటుంబాల అభివృద్ధే లక్ష్యం. ఆంధ్రులు గర్వించేలా అమరావతి. నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు ప్రయాణం. కుట్రలతో మన స్వప్నాన్ని దెబ్బతీయలేరని చెప్పేందుకే రాజధానిని దేశమంతా గర్వించేలా మోదీ చేతుల మీదుగా పనుల పునఃప్రారంభం. ప్రధాని సభ ఏర్పాట్లపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. పహల్గాం కేసు ఎన్ఐఏ చేతికి. ప్రత్యక్ష సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ. దాడి ప్రదేశంలో ఆధారాల కోసం అన్వేషణ. కాల్పుల వీడియోపై సాక్ష్యం లభ్యం. రాజ్నాథ్తో సీడీఎస్ భేటీ. 85,000 కుటుంబాలకు గృహయోగం. 870 లేఅవుట్ల అనుమతులు పునరుద్ధరించనున్న పట్టణాభివృద్ధి సంస్థలు. వీటిలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు రాక అనేక ఏళ్లుగా ప్రజల అవస్థలు. ప్రభుత్వ నిర్ణయంతో సాకారం కానున్న సొంతింటి కల. 25 రోజుల్లో 50,000 సీనియర్ సిటిజన్ కార్డులు. గతంలో ఎన్నడూ లేని విధంగా దరఖాస్తుల వెల్లువ. ఈ కార్డును హోదాగా భావిస్తున్న వృద్ధులు. టాప్ లేపిన ఆర్సీబీ ఖాతాలో 7 విజయం. మెరిసిన కృణాల్. ఢిల్లీ క్యాపిటల్స్ పరాజయం. ముంబై వరుసగా 5. లక్నోపై ఘన విజయం. విజృంభించిన బుమ్రా, బౌల్ట్. మెరిసిన సూర్య, రికిల్టన్. కేంద్ర సంస్థలకు కోట్లలో, ఉర్సాకు ఊరికే. ప్రతిష్ఠాత్మక జాతీయ సంస్థలకు మార్కెట్ ధర. బినామీలకు కారుచౌకగా బాబు భూపందేరం. ఊరు పేరులేని ఉర్సాకు విశాఖలో అత్యంత కారుచౌకగా ఎకరం 99 పైసలకే. 3,000 కోట్లకు పైగా విలువైన భూములను అనామక సంస్థకు కట్టబెడుతూ కేబినెట్ ఆమోదం. తన స్నేహితులకు కారుచౌకగా భూములు, ప్రతిష్ఠాత్మక కేంద్ర సంస్థలకు కోట్లలో వసూలు చేస్తున్న బాబు సర్కార్. అమరావతిలో ఆర్బీఐ, హడ్కో, ఎల్ఐసీ, గెయిల్, ఎఫ్సీఐలతో పాటు పలు జాతీయ సంస్థలకు గతంలో ఎకరా 4 కోట్ల చొప్పున భూ కేటాయింపు. భారత ఆర్మీకి సైతం ఎకరా కోటి చొప్పున కేటాయించిన వైనం. అబ్బో అబ్బూరి బ్రదర్స్. ఓ ఆవారా కంపెనీకి 3,000 కోట్ల భూములా? ఏపీ ప్రభుత్వ నిర్వాకాలపై తెలుగు రాష్ట్రాల్లో చర్చ. హైదరాబాద్లో స్ప్రింగ్ వ్యాలీ విల్లా పేరుతో అబ్బూరి బ్రదర్స్ కుచ్చుటోపీ. కష్టార్జితాన్ని ధారబోసి మోసపోయిన బాధితుల లబోదిబో. అత్యంత కీలకంగా మారిన చెట్టు మీద వీడియో. పహల్గాం దాడిలో చిత్రీకరించిన స్థానిక ఫొటోగ్రాఫర్. కీలక సాక్ష్యంగా వీడియో, సైనికాధికారి వాంగ్మూలం. కేసు దర్యాప్తునకు రంగంలోకి దిగిన ఎన్ఐఏ. యుద్ధ నౌకల రణ నినాదం. భారతీయుల్లో రక్తం మరుగుతుంది. పహల్గాం సూత్రధారులను, పాత్రధారులను దారుణంగా శిక్షిస్తాం: మోడీ. పాక్ అణు బెదిరింపులు. భారత్పైకి 130 అణుబాంబులు ఎక్కుపెట్టాం. దమ్ముంటే నీళ్లాపండి చూద్దాం. పూర్తిస్థాయి యుద్ధమే: పాక్ మంత్రి. మూసివేత దిశగా ఫైబర్ నెట్. రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజులుగా నిలిచిపోయిన కేబుల్ ప్రసారాలు. 11 నెలల్లో 6.5 లక్షల నుంచి 4.5 లక్షలకు పడిపోయిన కేబుల్ కనెక్షన్లు. గత ప్రభుత్వంలో నియమించిన వారంటే 800 పైగా ఉద్యోగుల తొలగింపు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఉద్యోగుల మధ్య సత్సంబంధాలతో 49% ఎక్కువ జాబ్ సాటిస్ఫాక్షన్. సహచరులతో కలిసి లంచ్, టీలతో పెరుగుతున్న మిత్రత్వం. అమరావతి రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం. కుట్రలతో ప్రజా రాజధాని స్వప్నాన్ని చెరిపేయలేరు. విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం. మే 2న రాష్ట్ర చరిత్రలో గొప్ప మలుపు కానుంది. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా మారుతుంది. అన్ని వర్గాలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకోవాలి: సీఎం చంద్రబాబు. అతివకు కోరినంత రుణం. వినూత్నంగా డ్వాక్రా రుణ ప్రణాళిక రూపకల్పన. క్షేత్రస్థాయి అవసరాలకు ప్రతిబింబించేలా తయారు. స్వయం సహాయక బృందాల సభ్యులకు ఆర్థిక ఊతం. ఎన్యూమరేటర్లుగా 1.25 లక్షల మంది సభ్యులకు శిక్షణ. టిప్పర్తో ఢీకొట్టి కొడవలితో నరికి ఎంఆర్పీఎస్ సీమ అధ్యక్షుడి దారుణ హత్య. గుంతకల్లు నుంచి చిప్పగిరి కారులో వెళ్తుండగా లక్ష్మీనారాయణపై దాడి.
కుమారుడు, బంధువులకు గాయాలు. గుంతకల్ ప్రభుత్వ ఆస్పత్రిలో చికిత్స. మోదీ సభకు చకచకా ఏర్పాట్లు. మండుటెండలో శ్రమిస్తున్న వందల మంది. ఏర్పాట్లను పరిశీలిస్తున్న ఐఏఎస్, ఐపీఎస్లు. 1,00,000 మంది కూర్చునేలా సభా ప్రాంగణం. తమిళనాడులో ఇద్దరు మంత్రులు అవుట్. బాలాజీ పొన్ముడి రాజీనామా. స్టాలిన్ సిఫార్సుకు గవర్నర్ ఓకే. పహల్గాం ఉగ్రదాడితో దేశ ప్రజల రక్తం మరుగుతోంది. బాధిత కుటుంబాలకు న్యాయం చేసే పూచీ నాది. ఉగ్రవాదులకు, కుట్రదారులకు అత్యంత కఠిన శిక్ష. కాశ్మీర్ కళకళలాడుతుండడాన్ని చూసి శత్రువులు ఓర్వలేకపోతున్నారు. అందుకే ఇంత కుట్ర: మోడీ. 48 గంటల్లో కోతలు పూర్తి చేయండి. పొలాలను ఖాళీ చేయండి. పంజాబ్ సరిహద్దుల వెంబడి రైతులకు బీఎస్ఎఫ్ ఆదేశాలు. మా 130 అణ్వస్త్రాలు మీకే గురిపెట్టాం. మా ఆయుధాలు ప్రదర్శనకు కాదు. భారత్ సింధు నీళ్లు ఆపేస్తే పూర్తిగా యుద్ధానికి సిద్ధమైనట్లే: పాక్ వ్యాఖ్యలు. 22 గంటలుగా ట్రెక్కింగ్ చేసొచ్చి ఘాతుకం. కొండలు, గుట్టల్లో నడిచొచ్చి పర్యాటకులను చంపిన ఉగ్రవాదులు. రెండు సెల్ఫోన్లు చోరీ. AK-47, M4 F-12 రైఫిల్తో మారణ కాండ.